లోకానికి వచ్చాడు, సిలువ శ్రమలు పొందాడు, దెబ్బలు తిన్నాడు, రక్తాన్ని ఈ రోజు చిందించాడు, రక్తమును మన కొరకు ఇదిగో దారులుగా పోశాడు, ముళ్ళ కిరీటం ఈ రోజు ధరించుకున్నాడు, ఉమ్మి వేయబడ్డాడు, ఇదిగో దూషించబడ్డాడు, అవమానించబడ్డాడు, మన కొరకు ఇదిగో చూడు నిందలను భరించాడు. ఇవన్నీ కూడా ఈ రోజు చేశారు, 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 చేశారు. ఇవన్నీ కూడా ఏమైనా తెలిసి చేశారా, తెలియక చేశారా? అన్నీ కూడా ఏం చేశారంటే అన్నీ తెలిసే చేశారు. దూషించారు, అవమానించారు, హేళన చేశారు. ఇంకా కాస్త చెప్పాలంటే ప్రభు యొక్క వస్త్రాలను కూడా ఏం చేశారు తెలుసా? చీట్లు వేసుకున్నారు. ఇవన్నీ తెలియకుండా చేశారంటారా? అన్నీ కూడా ఈరోజు తెలిసే చేశారు. కాబట్టి ఈరోజు చూడు, ఆ ప్రేమ స్వరూపి అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు సిలువలో ఉండి కూడా ఏం చేశాడు తెలుసా? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని ఏం చెప్పాడు? క్షమించు అని ఇదిగో చూడు ప్రార్థించాడు. హల్లెలూయా. అందుకే నేను చెప్తాను, దేవుడు ప్రేమ స్వరూపి.